ఒకప్పుడు హిమగిరుల మధ్య ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు దేవకోట. అక్కడ ప్రజలు భక్తితో జీవించేవారు. దేవకోటలో ఓ ప్రసిద్ధ ఆలయం ఉండేది. ఆ ఆలయంలో నివసించేది పంచశక్తి దేవి. ఆమెకు 5 శక్తులు ఉండేవి: తేజశక్తి, జలశక్తి, వాయుశక్తి, భూమిశక్తి, దీపశక్తి. తేజశక్తి, ఆమె కళ్ళు వెలుగులాంటి తేజస్సుతో ఉంటాయి. దుష్టులు చూస్తేనే చీకటి పారిపోతుంది. జలశక్తి, ఆమె ఆశీర్వాదంతో వర్షం కురుస్తుంది. భూమి పచ్చగా మారుతుంది. వాయుశక్తి, చెడు గంధాలు, మాయలు ఆమె ఊపిరితో పారిపోతాయి. భూమిశక్తి, ఆమె అడుగుతో భూమి కంపించుతుంది. చెడు శక్తులు వెనక్కి వెళ్ళిపోతాయి. దీపశక్తి, ఆమె వెలుగు చీకటిని తొలగిస్తుంది. ఒకరోజు అగ్నికేతుడు అనే మాంత్రికుడు గ్రామంపై దాడి చేశాడు. ఆయన చీకటి మబ్బులతో గ్రామాన్ని కప్పేశాడు. ప్రజలు భయంతో ఆలయానికి వచ్చారు. పూజలు చేశారు. అప్పుడు పంచశక్తి దేవి అవతరించింది. ఆమె తేజశక్తితో మాయను తొలగించింది. జలశక్తితో వర్షం కురిపించింది. వాయుశక్తితో చెడు శబ్దాలను తొలగించింది. భూమిశక్తితో మాంత్రికుడిని బంధించింది. దీపశక్తితో చీకటి శక్తిని తుడిచేసింది. అంతలోనే గ్రామం వెలిగిపోయింది. ప్రజలు ఆనందంతో అమ్మవారిని పూజించారు. ఆమెను రక్షకదేవతగా స్వీకరించారు. ఈ కథ మనకు చెబుతుంది, ధర్మం ఉన్నచోట దేవత ఉంటుంది. భక్తి ఉన్నవారిని దేవత శక్తులు కాపాడతాయి.